Okay sir.
సూపర్ సిక్స్ హామీలు సూపర్ హిట్ అయ్యాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పడం అనేది చాలా హాస్యాస్పదం. ఇంతవరకు సూపర్ సిక్స్ హామీల్లో ప్రధానమైన హామీలు ఇంకా అమలుకే నోచుకోలేదు. యువతకు సంబంధించి నిరుద్యోగ భృతి కింద నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని సూపర్ సిక్స్ హామీల్లో చెప్పడం జరిగింది. పదహైదు నెలలైంది, ఇప్పటికీ మూడు రూపాయలు ఇవ్వలే, మూడు పైసలు ఇవ్వలే. ఎప్పటి నుండి అమలు చేస్తారో కూడా చెప్పడం లేదు. దాదాపు రాష్ట్రంలో ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఈ పదహైదు నెలల్లో ఒక్కొక్కరికి మూడు వేల చొప్పున నలభై ఐదు వేల రూపాయలు కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఎగ్గొట్టింది. ఆ విధంగా యువతను నమ్మించి మోసగించింది చంద్రబాబు ప్రభుత్వం. ఇక రెండవది ఆడబిడ్డ నిధి. ఆడబిడ్డ నిధి కింద పంతొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న ప్రతి ఆడబిడ్డకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. పదహైదు నెలలైంది, పదహైదు పైసలు ఇవ్వలేదు. ఒక్కొక్కరికి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఎగ్గొట్టింది. ఈ వయసులో ఉన్న వాళ్ళు రాష్ట్రంలో ఒక్క కోటి ఎనభై లక్షల మంది ఉన్నారు. కాబట్టి ఆ విధంగా ఆడబిడ్డలను నమ్మించి మోసగించింది కూటమి ప్రభుత్వం. ఇక మూడవది ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు సంబంధించి వాళ్ళకు వచ్చేసి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. కానీ ఇప్పటి వరకు దాని అతి గతి లేదు. ఈ పదహైదు నెలల్లో ఒక్కొక్కరికి నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున అరవై వేల రూపాయలు ఎగ్గొట్టింది. ఆ విధంగా రాష్ట్రంలో పదిహేడు లక్షల మంది ఆ మధ్య వయసులో ఉండే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రధానమైన హామీలు యువతకు సంబంధించి అమలు చేయలేదు, ఆడబిడ్డలకు సంబంధించి అమలు చేయలేదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీకి సంబంధించి అమలు చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారేమో అసెంబ్లీ సాక్షిగా సూపర్ సిక్స్ హామీలు సూపర్ హిట్ అని చెప్పేసి సొంత డబ్బా కట్టుకోవడం అనేది చాలా హాస్యాస్పదం. ఇప్పటికైనా వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మీద తలపెట్టబోయిన గురజాడ సూక్తితో స్ఫూర్తిని పొంది ఈ మూడు ప్రధానమైన హామీలను కనీసం నవంబర్ ఒకటి నుంచైనా సరే అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంది.